ఓం సమర్థ సద్గురు శ్రీ సాయినాథాయ నమః. చెళ్ళగుర్కి శివయోగి శ్రీ ఎర్రితాత చరిత్ర అధ్యాయం 10. శాపానుగ్రహ కేంద్రంగా మారిన మఠం. తిక్కయ్య మఠం వదిలి వెళ్ళాక తాత స్వస్థుడై నిశ్చలంగా ఉండిపోయాడు. తాత నిద్రించేందుకు, కూర్చునేందుకు, భక్తులకు దర్శనమిచ్చేందుకు మఠం ప్రవేశద్వారం కుడివైపున ఒక వేదికను నిర్మించటం జరిగింది. స్నానం కోసం లోపల కుడివైపున ఒక మూలలో గది ఉండేది. ప్రతిరోజు తాతకు భక్తులు భక్తి శ్రద్ధలతో తినటానికి నైవేద్యం తెచ్చేవారు. ఎవరి భోజనం తింటాడో వాళ్ల పని నెరవేరేది. ఎవరి నైవేద్యం స్వీకరించడో వాళ్ల కార్యం నెరవేరేది కాదు. ఆహారం తీసుకోమని బలవంతం పెడితే వంకరగోళ్లున్న చేతివేళ్లను పైకి ఎత్తేవాడు తాత. ఇలాంటి లీలలు జరగటం భక్తులకు సౌభాగ్యదాయకంగా పరిణమించింది. తనకు కావలసిన వేళలో ఇవ్వవయ్యా అని పలికి తాను స్వీకరించి వాళ్లకు ఇంత పెట్టేవాడు. సిద్ధలింగప్ప మఠం బాధ్యతలు స్వీకరించిన వేళ ఒక అద్భుత సంఘటన జరిగింది. ఓసారి తాత దర్శనానికి వచ్చిన శ్రీమంతుడు హొళగుంది పంపనగౌడ్ స్వామిని దర్శించాడు. తన కోరిక నెరవేరటంతో మొక్కుబడి చెల్లించాడు. తాత రెండు చేతులకు బంగారు కంకణాలు తొడిగించాడు. అదే రాత్రి తాత సమాధి స్థితిలో నిమగ్నమైన వేళ ఎవరో ఆ బంగారు కంకణాన్ని దొంగలించారు. ఉదయాన్నే సిద్ధలింగప్ప వచ్చి తాత రెండు చేతుల్ని పరికించాడు. గుండె పగిలినట్టయింది. తాత రెండు చేతుల్లో స్వర్ణ కంకణాలు లేవు. తాత వద్దకు వచ్చి, ఎక్కడ తాత కంకణాలు? ఎవరు వచ్చారు? ఎవరు తీసుకెళ్లారు? మీరెందుకు ఊరుకున్నారు? ఎవరినైనా పిలవాల్సింది, ఎందుకు పిలవలేదు? ఇలా సిద్ధలింగప్ప తాతపై ప్రశ్నల వర్షం కురిపించారు. అడుగుతూనే ఉన్నాడు. తాత కోపించి, పోవయ్యా, ఉన్నోడు ఇచ్చాడు, లేనోడు దొంగలించాడు అని హుంకరించాడు. అలా తాత నిద్రలోకి జారుకున్నాడు. అవధూత మాటలు ఆ క్షణంలో అర్థం కాలేదు. అంతటా ఉద్వేగం ఆవరించింది. అందువల్ల ఆయన మాటల అంతరార్థం ఎవరికీ స్ఫురించలేదు. సిద్ధలింగప్పకు మనశ్శాంతి లేకుండా పోయింది. మఠంలో పనిచేసే సేవకుల్ని గద్దించాడు. పెద్ద గొడవ జరిగింది. జనమంతా గుమిగూడారు. ఒక్కొక్కరు ఒక్కొక్క మాట అన్నారు. కానీ కంకణాలు దొంగలించిన వ్యక్తి ఆచూకీ మాత్రం తెలియలేదు. సిద్ధలింగప్ప మనసులో విషాదం అలుముకుంది. సిద్ధలింగప్ప తాత నిత్యక్రియల్ని జరిపించేసరికి సాయంత్రమయ్యింది. ఆ సమయంలో మఠం ఆవరణం వెనుక భాగంలో ఏదో గొడవ జరిగింది. జనం మధ్యలో నిలబడిన ఒకణ్ణి ఒక పాము వచ్చి కాటు వేసిపోయింది. ఇదంతా క్షణంలో జరిగిపోయింది. పాము కాటుకు గురైన మనిషిని తాత వద్దకు తెచ్చారు. ఇవన్నీ ఏమీ పట్టనట్లే తాత హాయిగా నిద్రపోతున్నాడు. పాము కాటుకు బలైన వ్యక్తి అప్పటికే మరణించాడు. అతన్ని చూచిన ఒకడు, వీడే బంగారు కంకణాల్ని దొంగలించి ఉండవచ్చు అన్నాడు. ఇంకొకడు, అవును, జనం మధ్యలో ఉన్న వీణ్ణే పాము కాటేసిందంటే వీడే బంగారు కంకణాల్ని అపహరించి ఉంటాడు కాబోలు అని అన్నాడు. మరికొందరు అతని మాటలకు వంతన పాడారు. సర్పద్రష్టుడైన సర్పదష్టుడైన వ్యక్తి చేళ్లగురికి చెందినవాడే. నిరంతరం తాతకు వివిధ సేవలను అందించేవాడు. తాత మడిబట్టల్ని సిద్ధం చేసే బాధ్యత రామయ్య అనే వ్యక్తిది. అతనికి ఓ విచిత్రానుభవం కలిగింది. ఓసారి రామయ్య మధ్యాహ్నం తాత బట్టల్ని ఉతికి ఆరవేస్తున్నాడు. చుట్టూ చూడగా మఠంలో ఎవరూ లేరు. తాత తన ప్రదేశంలో నిద్రపోతున్నాడు. ఎవరో భక్తులు దర్శనానికి వచ్చారు. టెంకాయ కొట్టి ప్రసాదం చేశాడు. వాళ్ళు వెళ్ళిపోగా ఎవరూ లేకపోవటంతో రామయ్య కొబ్బరి ముక్కల్ని తీసుకున్నాడు. కొబ్బరితో పాటు బెల్లం ముక్క ఉంటే బావుంటుందని అనుకున్నాడు. తాత ప్రక్కలో ఒక చెంబు ఉంది. అందులో నుంచి 3 పైసల అర్ధణ నాణెన్ని తీసుకుని మఠం బయటికి వచ్చి అంగట్లో బెల్లం కొనుక్కున్నాడు. దాన్ని కొబ్బరితో తిన్నాడు. సాయంకాలం మఠానికి వచ్చాడు. తాత దిండును ఆనుకుని కూర్చున్నాడు. రామయ్య తాతను చూడకుండానే లోపలికొచ్చాడు. వాణ్ణి చూసిన తాత, ఏంరా అర్ధణ తీసుకురాలేదా అన్నాడు. రామయ్య గుండెలో గుబులు పుట్టింది. లోపలికి వెళ్ళాలనుకున్న వ్యక్తి తాత నిద్రపోతున్నాడనుకున్నా, అందుకే అర్ధాణ తీసుకున్నా. తాతకు తెలిసింది. తప్పు జరిగింది అని భావించి ఇంటికి పరుగులు తీశాడు. అమ్మనడిగి బతిమాలి అర్ధనా తెచ్చి ఆ చెంబులోకి వేశాడు. ఈ అంశాలన్నీ రామయ్య తన వృద్ధాప్యంలో కూడా నెమరు వేసుకునేవాడట. బంగారు కంకణాలు అపహరించబడ్డాక చూపని ఆసక్తిని తాత రామయ్య అర్ధణ దొంగలించినప్పుడు ఎందుకు చూపించాడు? బాగా డబ్బులు ఎక్కువైన వాళ్ళు బంగారు కంకణాలు ఇవ్వవచ్చు. లౌకికాసక్తులు లేని తాత నిరంతరం సమాధి స్థితిలో ఉంటాడు. ఆ శ్రీమంతుడిచ్చిన బంగారు కంకణాలతో ఆయనకేం పని? ఈ పిల్లవాడు మఠంలో ఈ పని ఆ పని ఈ పని చేస్తూ కాయకష్టం చేస్తున్నాడు. తన ఎదుటనే మసులుతాడు. అడగకుండా వీడు తీసుకున్నాడు. దీనికి ఆశే కారణం. దొంగతనం లాంటి పనులు ఈ పిల్లవాడు నేర్చుకోకూడదు. అతడు పరిశుద్ధుడై ఉండాలనేదే తాత లక్ష్యం. దొంగతనం ప్రవృత్తిని తొలగించటం వల్ల ఆ పిల్లవాడు తన వద్దే ఉండిపోగలడు కదా అని తాత అభిప్రాయం. సిద్ధలింగప్ప అజ్ఞాని, తాత మహాజ్ఞాని. దీనికి సంబంధించిన సంఘటన ఒకటుంది. చేళ్లగురికి ఎర్రితాత మహాయోగి. ఆయన ఆ కారణంగా చేళ్లగురికి పునీతమైన పుణ్యక్షేత్రంగా మారింది. ఎర్రితాత మహిమలు చూపే వ్యక్తిగా అందరి చేత నీరాజనాలు అందుకున్నాడు. సిద్ధలింగప్ప లాంటి అవివేకి తాను ఎవరు, తన పని ఏమిటి, తన స్థానమేది అనే అంశాన్ని విస్మరించాడు. మఠానికి వచ్చే వాళ్ళంతా తాతకు నమస్కరించేవాళ్ళు. తాత సేవలో నిమగ్నుడైన సిద్ధలింగప్ప కాళ్లకు నమస్కరించేవాళ్లట. జాతి చూస్తే జంగముడు కాదు, యోగ్యత చూస్తే యోగి పుంగవుడు కాదు. ఈ సిద్ధలింగప్ప మహామహేశ్వరాచార్యుడిలా ఫోజు కొడుతూ నమస్కరించ వచ్చిన వాళ్లకు కాళ్ళు చాపేవాడట. ఇదంతా పరికించిన తాత కాళ్ళు పోతాయి, కాళ్ళు పోతాయి అని అన్నాడట. ఆ మాట గురించి అంతగా పట్టించుకోని సిద్ధలింగప్ప నమస్కరించే వాళ్లకు తన పాదాలిస్తూ పోయాడు.
ఓసారి తాతకు స్నానం చేయించి బట్టలు కట్టే వేళ సిద్ధలింగప్ప తాత బొజ్జను తాకి బొజ్జ వచ్చింది అని అన్నాడట. తాత మఠంలో సుఖం వైభవంతో కూడిన జీవితం గడిపే సిద్ధలింగప్ప తాతతో బాగా చనువుగా ఉండేవాడు. అతని విచిత్ర ప్రవర్తన గమనించిన తాతకు కోపం వచ్చి పరిహాసం చేస్తావా, తూటాతో కాల్చేస్తా అని బెదిరించాడట. ఇది జరిగిన కొన్నాళ్లకు రెవెన్యూ అధికారులు జమాబందికి వచ్చారు. మఠం వసతి గృహంలో విడది చేశారు. వాళ్ళ తుపాకీ ఒకటి మూలలో ఉంచబడింది. ఎవరో అజాగ్రత్తగా దాన్ని ముట్టడంతో దాంట్లో నుంచి తూటా వెలువడి ప్రజల మధ్యలో ఉన్న సిద్ధలింగప్ప కాలికి అనుకోకుండా తగిలింది. తాత చెప్పినట్లు కాలు దెబ్బతినింది సిద్ధలింగప్పకు. సిద్ధలింగప్ప ఒక కాలు పోగొట్టుకుని అక్కడ ఇక్కడ ధాన్యం బిచ్చమెత్తి భోజనం చేశాడు. తాత జీవ సమాధి అయ్యాక కూడా గత వైభవాన్ని పరిరక్షించుకునేందుకు ప్రయత్నించాడు. చివరకు ఉరవకొండ సమీపంలోని లత్తవరంలో మరణించాడు. తిక్కయ్య ఉన్నప్పుడే సిద్ధలింగప్ప మఠం బాగోగుల్ని చూసుకునేవాడు. అలాగే ఆనందయ్య, కె బసవయ్య వీరిరువురు అక్కడ అన్నదానం మొదలైన కార్యాన్ని పర్యవేక్షించేవాళ్ళు. వాళ్లతో పాటు మడిబట్టల కోసం మడివాళ రామయ్య, రుద్రప్ప వీళ్ళంతా ఉన్నారు. తాత క్రోధానికి బలై సిద్ధలింగప్ప కాలు పోగొట్టుకున్నాడు. బాధతో మఠం వదిలి వెళ్ళాడు. అప్పుడు కె బసవయ్య మఠం బాగోగులు అతి కష్టం మీద చూడసాగాడు. కొంతకాలం అన్నదానం లాంటి వైభవాలు లేకుండా మఠం నిస్తేజంగా ఉండిపోయింది. బసవయ్య కూడా తాత శాపానికి బలి కావలసి వచ్చింది. ఓసారి చాకిబండె కరిబసయ్య ఏదో ఊరి నుండి తిరిగి వస్తూ మార్గమధ్యంలో చెేళ్ళగుర్కి మీదనే వెళ్లాల్సి వచ్చింది. తాత దర్శనం చేసుకుని పోదామనుకున్నారు. టెంకాయ, కర్పూరం తీసుకుని తాత ఉండే ప్రదేశానికి వెళ్ళాడు. అప్పుడు తాత నిద్రలో యోగ నిద్రలో ఉన్నాడు. కరిబసయ్య కొంతసేపు ఎదురు చూచాడు. చివరకు విసుగెత్తి నిద్రపోతున్న తాత ముందే టెంకాయ కొట్టి కర్పూరం వెలిగించాడు. నమస్కారం చెయ్యాలని తాత పాదం సృజించాడు. తాత తోక త్రొక్కిన త్రాచులా పైకి లేచి మళ్ళీ కూర్చొని నీ ఇల్లు నాశనంగాను అని తీవ్రంగా శపించాడు. అక్కడే ఉన్న పారుపత్తేదారు పాల్తూర సిద్ధలింగప్ప మున్నగు వారంతా ఆశ్చర్యచకితులై భయభీతులయ్యారు. తాత ఇదేంటి, నీ దఫేదారును ఇలా నిందించవచ్చా అని అడిగారు. దానికి తాత బాణం దూసుకుపోయిందయ్యా అన్నాడట. తాత శాపం వల్ల చాకిబండె కరిబసప్పయ్య వంశం నిర్వంశమైపోయింది. వారికి చాకిబండె తిప్పయ్య అనే ప్రతిభావంతుడైన కళాకారుడైన తనయుడు ఉండేవాడు. నాట్యకళా ప్రపూర్ణుడైన రాఘవ జోళదరాశి దొడ్డనగౌడ మున్నగు శ్రేష్ఠులైన కళాకారుల కోవకు చెందిన వ్యక్తి. యవ్వనంలోనే క్షయరోగంతో అకాల మరణం పొందాడు. తిప్పయ్య మరణంతో చాకుబండె కరిబసయ్య వంశం సమాప్తమయింది. చేళ్ళగుర్కి సమీపంలో వీరాపుర అనే పల్లెటూరు ఉంది. అందులో వీరమ్మ అనే గృహస్థురాలు తాత దర్శనం కోసం ప్రతివారం భక్తితో వచ్చిపోయేది. వెళ్ళేటప్పుడు తాతకు భోజనం తీసుకుని వెళ్ళేది. వీరమ్మ రాక గురించి తాతకు తెలిసిపోయేది దివ్య దృష్టి వల్ల. ఆమె వచ్చే బండి మఠం ముందు నిలిచినంతనే తాత లేచి కూర్చొని భోజనం స్వీకరించేందుకు సిద్ధమయ్యేవాడు. వీరమ్మ ఊరైన వీరాపురంలో కొక్కరచేడు లింగప్ప అనే యోగి ఉండేవాడు. కురుబ కులంలో పుట్టిన మంచి యోగి అతడు. అవసరమైనప్పుడు అడగాలి, ఇస్తే తినాలి. ఎవరు పెట్టకపోతే ఆ రోజు భోజనం లేదు. కొంచెం ఆలస్యమైనా అక్కడి నుంచి నిష్క్రమించేవాడు. మళ్ళీ వెతికినా దొరికేవాడు కాదు. అడిగే తీరు కూడా అలా చాలా విచిత్రంగా ఉండేది. స్వామికి ఆకలేస్తోంది, పెడతారా అని చెప్పి భిక్ష వేయించుకుని తింటూనే మధ్యలోనే లేచిపోయేవాడు. స్వామికి సంతృప్తి కలిగింది, సంతృప్తి కలిగింది అని అతడు అంటుండటం చూచిన పిల్లలు అతన్ని పరిహసించేవాళ్ళు, రెచ్చగొట్టేవాళ్ళు. ఓసారి లింగప్ప తలకు రాయి తగిలి రక్తం కారసాగింది. ఏమి స్వామి, ఎవరు కొట్టారని అడిగితే స్వామి స్వామితో కొట్టాడు, స్వామి రక్తం కారుతోంది అని పలికేవాడట. లింగప్పలో అందరిలో భగవంతుడు ఉన్నాడు, అన్నింటినీ చేసేది చేయించేది అతడే, స్వామియే అనే విశ్వాసం ఉండేది. వీరమ్మ ఒకరోజు చేళ్ళగుర్కికి భోజనం తీసుకుని వెళ్ళటానికి సిద్ధమైంది. స్వామికి ఆకలవుతోంది అని పలికి వీరమ్మ భోజన పాత్ర వైపు చూచాడు లింగప్ప. తాత కోసం కట్టిన బుత్తిని తీయటం సరికాదు అని తలచి లింగప్ప కోసం మరో బుత్తిని తీసుకురావటానికి వీరమ్మ లోపలికి వెళ్ళింది. ఆమె ఉద్దేశాన్ని అర్థం చేసుకున్న లింగప్ప వద్దు వద్దు, స్వామి కడుపు నిండిపోయింది అని నిష్క్రమించాడు. వీరాపురం నుండి వీరమ్మ చేళ్ళగుర్కికి వచ్చింది. చూస్తే ఎదురు చూస్తూ కూర్చునే తాత నిద్రపోతున్నాడు. తెచ్చిన ఆహారాన్ని తాతకు తినిపించాలని వీరమ్మ ఎంతోసేపు ఎదురు చూచింది. ఎంతసేపైనా తాత నిద్రలో నుంచి లేవనే లేదట. బూదగవికి చెందిన వీరభద్రప్ప అనే వ్యక్తి తాత చేళ్ళగుర్కిలో గౌడవాళ్ళింట్లో ఉన్నప్పుడు, అంటే మఠం నిర్మించి అందులోకి ప్రవేశించటానికంటే ముందు దర్శనానికి వచ్చాడు. పళ్ళు, టెంకాయ, ఎండు ఖర్జూరాలు, ఆకు వక్క తెచ్చి తాత ముందుంచాడు. వెంటనే తాత తీసుకోవయ్యా అని పలికి ఎండు ఖర్జూరాల్ని పండ్లను ఇస్తూ బియ్యం బియ్యం వేయి, బియ్యం వేయి అని ఒక ఆకు వక్క మడిచి దిండు క్రింద పెట్టుకుని నిండా ముసుగు వేసుకుని నిద్రపోయాడట. వీరభద్రప్ప తన ఊరికి వెళ్లేలోగా కన్య దొరికింది. 8 రోజుల్లో అతని వివాహం జరిగింది. అయితే మాంగళ్యధారణ జరిగినంతనే వీరభద్రప్ప తండ్రి మరణించాడు. తాత బూదగవి అనే ఊరికి వెళ్ళాడు. మల్లమ్మ అనే భక్తురాలు దర్శనానికి వచ్చింది. ఆమె తెచ్చిన పూలు, టెంకాయ ఆమెకే ఇచ్చి పంపించాడు. 8 రోజుల్లో ఆమె పెళ్ళయిందట.
హుచ్చప్పనవర దొడ్డ బండయ్య అనే వ్యక్తి వచ్చి పళ్ళు, టెంకాయ తెచ్చి నమస్కారం చేసేందుకు వచ్చాడు. పో పో, అవతలికి పో అని తాత అన్నాడు. అదే రోజు ఏదో విషయంలో తేడా రావటంతో బండయ్య తన్నులు తినాల్సి వచ్చిందట. ఓ రోజు పశువులు కాస్తున్న మల్లయ్య అనే వ్యక్తిని పిలిచి తాత నీళ్లు త్రాగు, నీళ్లు తాగు అని వద్దంటున్నా పిడికిళ్లతో పారే నీరు త్రాగించాడట. అదే రాత్రి కుంభవృష్టి కురిసింది. రైతులెంతో సంతోషించారు. మరుసటి రోజు పశువుల కాపరి మల్లయ్య కుంభవృష్టిలో తాత ఏమైనాడోనని భావించి చూడాలని కాలువగట్టు వద్ద ఉండే చెట్టు వైపు చూశాడు. తాత అలాగే కూర్చున్నాడు. ఆ స్థలమంతా తడవనే లేదట. సురక్షితంగా ఉండిందట. విద్వాంసులైన శివ చెన్నబసవేశ్వర్ల గార్ల తల్లి బసమ్మ గారి బ్రతుకులలో పుత్ర సంతాన విషయంలో ఎర్రితాత చెప్పిన జోస్యం ఫలించింది. బసమ్మకు తొలుత ఆడపిల్ల పుట్టింది. కొన్నేళ్ల దాకా పిల్లలు పుట్టలేదు. దాంతో పుత్ర సంతానం కోసం బసమ్మ తన భర్త స్నేహితులైన బేవినహోళు గౌడప్పగౌడ భార్య చెప్పటంతో చేళ్ళగురికి వెళ్ళిందట బసమ్మ. ఆమె స్నేహితురాలు మఠంలోకి ప్రవేశించి తాతను చూచి ఏమైనా మాట్లాడదామనుకున్నంతలోనే దేవుడిస్తాడు, దేవుడిస్తాడు అని తాత అన్నాడట. ఎర్రితాత స్వయంగా దేవుడిస్తాడట అని రెండుసార్లు చెప్పటం విశేషం. దీనివల్లనే బసమ్మకు ఇద్దరు మగపిల్లలు జన్మించారట. పన్నారాజును స్టేట్ సరిహద్దు దాటించి బ్రిటిష్ వాళ్ళు బళ్ళారిలో ఉంచారు. పన్నారాజు స్పృహద్రూపి. క్షాత్ర తేజం అతనిలో కొట్టు వచ్చినట్లు కనిపించేది. ఎరుపు నలుపు కలిసిన మీసం, గడ్డం ఎంతో ఆకర్షణీయంగా ఉండేవి. చక్కని అంగసౌష్ఠవం, తలపై చక్కని తలపాగా, పొడవాటి చొక్కా, మొత్తానికి రాజఠీవి కనిపిస్తోంది. ఓసారి పన్నారాజు వచ్చి తాత దర్శనం చేసుకుని సాష్టాంగ ప్రణామాలు అర్పించి బ్రిటిష్ వాళ్ల బంధనం నుండి విముక్తుణ్ణి గావించమన్నాడు. అతని మీసాల్ని చూచి తాత ఉత్సాహంతో మీసం తిప్పవయ్యా అని వినోదం కలిగించే రీతిలో మాట్లాడాడు. కొద్ది రోజుల్లోనే పన్నారాజు బ్రిటిష్ బంధనం నుండి విముక్తుడైనాడు. కృతజ్ఞతగా పన్నారాజు ఎర్రితాత కోసం ఒక పల్లకిని, మహాద్వారం వాకిళ్లను కానుకగా సమర్పించాడు. తన అపార భక్తిని చాటుకున్నాడు. శ్రావణమాసం సందర్భంగా ఉరవకొండకు చెందిన శ్రీ కరిబసవ మహాస్వాముల వారి సన్నిధిలో చెళ్ళగురికి మఠంలో పురాణ ప్రవచనం కొనసాగింది. పురాణ ప్రవచనం జరిగే సమయంలో ఓ అపశృతి వినిపించింది. మూర్ఖత్వం, దౌష్ట్యం కారణంగా బసవయ్యకు చెందిన బంధువుల విషయంలో గొడవ మొదలైంది. బసవయ్య కూడా అందులో చేరాడు. మఠంలో కూడా అల్లకల్లోలం సృష్టించబడింది. ఉరవకొండ స్వాములవారు మఠంలోని పెద్దలు శాంతింపజేశారు. కలహం పేట్రేగి తారాస్థాయికి చేరింది. ఈ ఊళ్ళో బసవయ్య ఉండకూడదు అని అతని బంధువులు పట్టుబట్టారు. వాళ్ళ మాట బసవయ్య విన్నాడు. ఇంతవరకు తాతకు విశ్వాసంతో సేవ చేశాడు. అయితే అలాంటి మహిమాన్వితుడైన తాతనే మర్చిపోయి బసవయ్య దేన్ని లెక్క చెయ్యక మఠాన్ని వదిలి నిష్క్రమించాడు. బసవయ్య వెళ్ళిపోయాక చేళ్ళగురికి గ్రామం దేవస్థానం బాగోగుల్ని అదే గ్రామంలోని దైవస్థ సమాచారం వాళ్ళు ఎందుకు చూసుకోకూడదు అనే ఆలోచన కలిగింది. చేళ్ళగురికి గ్రామాన్ని ఎర్రితాత తన పాదస్పర్శతో పావనం చేసిన నాటి నుండి ఊళ్ళో ప్రజల విశ్వాసాలు మారాయి. జీవితంపై దృక్పథాలు మారాయి. ఆ ఊళ్ళో ప్రజల కష్టాల్ని పరిహరించే మహాపురుషుడు తాత. ప్రకృతి వైపరీత్యాన్ని నియంత్రించే మహాపురుషుడు తాత. ఎర్రితాత అనే వ్యక్తి ఒక మహాశక్తిగా పరిణమించాడు. వయోవృద్ధుడు కావటం వల్ల ఎర్రితాతకు తాత అనే పేరు పెట్టారు ప్రజలు. అయితే నిజానికి తాత అన్ని రకాల భౌతిక పరిమితులకు, సామాజిక పరిమితులకు అందని మహాయోగి, మహాకారణ శరీరస్థితిలో ఉండే సిద్ధుడు. నామరూపాలు కేవలం లోకం కోసమే. తాత మాత్రం ఆ నామరూపాలకు కూడా అతీతమైన తురీయస్థితికి చేరుకున్నాడు. పూర్వాశ్రమంలో తాత పేరు, వృత్తి, సంసారం, ఊరు, లోకంలో ఉండే సంబంధ బాంధవ్యాలు ఇవన్నీ ఆయన పూర్ణ సిద్ధస్థితికి చేరుకున్నాక పూర్తిగా మారిపోయాయి. వీటన్నింటికీ అతీతుడైన తాత చేళ్లగురికిలో స్థిరపడిపోయాడు. ప్రజలకు అసాధారణమైన అనుభూతులను అందించాడు. మహిమలు ప్రదర్శించాడు. మహిమలున్న మహాపురుషుడుగా మారిపోయాడు. ఇష్టలింగానుసంధానంతో శివయోగిగా మారాడు. ఇష్టలింగానుసంధానముతో శివయోగిగా మారాడు. మహిమలు ప్రదర్శించి భక్తులకు మహిమాన్వితుడై గోచరించాడు. ఆయన కోసం మఠం స్థాపించబడింది. ధార్మిక సంస్థకు ఆయన అధిపతి అయి నిత్య ఆరాధనీయుడైనాడు. ఈ కాల వ్యవధి అంతా ఎర్రితాత జీవితంలో చాలా విశిష్టమైనది. ఆయన చమత్కారాలకు, మహిమలకు చేళ్లగురికి ప్రత్యక్ష సాక్షిగా మిగిలిపోయింది. ఉరవకొండ, బెళుగుప్ప, ముష్టూరు మొదలైన ఊళ్ళల్లో నిరంతరం సంచారం చేసేవాడు తాత. ఓ చోట స్థిర నివాసం ఏర్పరచుకున్నది చేళ్లగుర్కిలోనే. తన శాపానుగ్రహ సామర్థ్యంతో, వాక్సిద్ధితో, యోగికుండే విలక్షణ శక్తులతో తాత అవధూతగా, శివయోగిగా, చమత్కారాలు, మహిమలు ప్రదర్శించే మహాపురుషుడిగా ప్రఖ్యాతిగాంచాడు. మాటలకందనిది, అనిర్వచనీయమైనది ఆయన శివయోగానుసంధానము.
లౌకికాచారాలకు, దృక్పథాలకు అతీతమైనది తాత వ్యక్తిత్వము. జోళదరాశి దొడ్డనగౌడ తాతను అద్భుతంగా ఇలా వర్ణించారు. ఎత్తైన భవ్యాకారం, అపరంజిలాంటి రంగు, ఆ శరీర వర్ణంలో నుంచి వెలువడే దివ్య కాంతి, పొడవాటి గడ్డం, విశాలమైన నుదురు, గుబురుగా పెరిగిన కనుబొమ్మలు, చూపులను సూదంటు రాయిలా ఆకర్షించే దృష్టి, మీసం గడ్డంలో ఒదిగి కొంత భాగం మాత్రమే కనిపించే పెదవులు, ఎలాంటి లోపాలు లేని దివ్యకంఠం, విశాలమైన వక్షస్థలం, ఆజానుబాహువులు, వంకరలు తిరిగిన పొడవాటి గోళ్ళు, లేచినా నిలిచినా నడిచినా పడుకున్నా ప్రక్కకు వాలినా అన్ని భంగిమలు సుందరముగా ఉండేవి. ప్రజల మనసుల్ని మోపింపజేసే అసదృశ్యమైన రూపం ఎర్రితాతది అని దొడ్డనగౌడ వర్ణించారు. అలాగే ఎర్రితాత వ్యక్తిత్వాన్ని జోళదరాశి దొడ్డనగౌడ చక్కటి పద్య రూపంలోనూ అభివర్ణించారు. తెలుపు రంగుతో మెరిసే జడలతో వెలుగుమోము, నిలువెల్లా బ్రహ్మతేజోముల కాంతులు వెలిగే, ఇంద్రియాలన్నింటినీ జయించిన శివయోగి, స్వార్థలేశము లేని నిర్లిప్తుడు బైరాగి, కులమతాలు సూతకాది భేదాలను తొలగించి మానావమానాల నిందాస్తుతులు వీడి శాంతితో అందరినీ సమముగా భావించే ఎరుక అను రాజప్రసాదన చిరుముక్తి కాంతామణి సంగమమున మునిగిపోయే నిత్యము శివయోగమును సురత సౌఖ్యవారిధి నిత్యము తేలే జ్ఞాననిష్టయు వెలుగు ధ్యానములో మునిగి గురువుగా శిష్యులకు మహిమలను చూపే నీ మహిమలెవ్వరికి తెలియును స్వామి. గ్రహించినది ఒక్కడే నీ శిష్యుడు తిక్కయ్య. ఎర్రి తిక్కలు రెండూ ఒకటే లోకాన ఎవరు గ్రహిస్తారు నీవు పలికేదాకా. నేలలో నుంచి ఎగిరిపోయి నింగినే ఛేదించే విధమున నరుడవుగా భవహర హరుడవుగా పాపభీతి కల్గు జనుల కరుణతో రక్షించి జ్ఞానామృతాన్ని ఇచ్చి శివునిలో కలిసిన నీవెవరో పేరేమిటో ఏ దేశపు శివుడవో ఎర్రితాతగా మారి చెళ్ళగుర్కి వెలిసితివి. జోళదరాశి దొడ్డనగౌడ నాటకకర్త, కళాకారుడు, గమకి, భావుకుడు, వీటన్నింటికీ మించి బాల్యము నుండి ఎర్రితాతను చూచారు. ఆయన బ్రతుకులోని ముఖ్య ఘట్టాల్ని తిలకించి అతీంద్రియ శక్తుల్ని ప్రత్యక్షంగా చూచిన వ్యక్తి. ఆయన కంటి ఎదుటనే ఎర్రితాత వెలిశాడు. చెళ్ళగుర్కి పుణ్యక్షేత్రమై వెలిగింది. అందువల్ల పై పద్యంలో దొడ్డనగౌడ తాత భౌతిక శరీరంతో పాటు ఆయన యోగ శరీరాన్ని, లింగాంగ సామరస్యము కలిగిన అతని మహాకారణ శరీరాన్ని కూడా స్థూలంగా వర్ణించాడు. అనంతపురం జిల్లా మడకశిర తాలూకు ముదువడి గ్రామ వాస్తవ్యురాలైన హుచ్చమ్మ తాత గురించి చెప్పిన మాటలు ప్రత్యక్ష సత్యాలు. ఎర్రితాత ముఖము ఎంత స్వచ్ఛంగా ఉంటుందంటే ఆయనకు ఎదురుగా నిలబడ్డ వ్యక్తుల ముఖాలు అందులో ప్రతిబింబిస్తాయో ఏమో అన్నట్లు ఉంటుంది. నమస్కరించేందుకు తాకితే మెత్తని పాదాలు లొట్టలు పడేవి.
జై సాయి మాస్టర్.